అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులకు సంవత్సరానికి మూడు విడతల్లో కేంద్ర ప్రభుత్వం డబ్బులనైతే వేస్తూ ఉంది, ఆరు వేల రూపాయలను. ఇక ఇప్పటి వరకు కూడా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద ఇరవై విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది మరి ఏపీ మరియు తెలంగాణలోని రైతులకు. మరి రైతులకు ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ గారు ఆగస్టు నెలలో పీఎం కిసాన్ ఇరవై విడత నిధులను విడుదల చేసిన సంగతి మనందరికీ కూడా తెలిసిందే. దీంతో ఇప్పుడు ఇరవై ఒకటో విడత కోసం రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ డబ్బులు రావాలి అంటే రైతులు కొన్ని పనులు అయితే చేయాల్సి ఉంటుంది. ఇంకా కొంతమందికి మాత్రం డబ్బులు అసలే రావని చెప్పి కూడా రైతులు గుర్తుపెట్టుకోవాలి. కేంద్ర ప్రభుత్వం అన్ని వర్గాల వారి కోసం ఎన్నో స్కీమ్స్ అయితే తెచ్చింది. రెండు వేల పద్నాలుగులో ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈ యొక్క కొత్త స్కీమ్స్ని అయితే ప్రవేశపెట్టారు. ఇందులో అత్యంత ఆదరణ పొందినటువంటి పథకాల్లో పీఎం కిసాన్ పథకం ఒకటి. ఇది రైతులకు అనేక ప్రయోజనాలను కల్పిస్తుంది. ముఖ్యంగా పంట పెట్టుబడికి సంబంధించి ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తుందన్నమాట. మరి అర్హులైనటువంటి రైతులకు ఈ స్కీమ్ కింద పంట పంట పెట్టుబడి సాయంగా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. ఇక దీనిని ఒకేసారి మాత్రం ఇవ్వదు, మొత్తం మూడు ఇన్స్టాల్మెంట్లలో నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున అయితే వస్తుంది. ఈ మొత్తం నేరుగా రైతుల అకౌంట్లోనే మనకు జమ అవడం జరుగుతుందన్నమాట. మరి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తుంది. మరి చివరిసారిగా ఇరవై విడత పీఎం కిసాన్ కింద ఆగస్టు రెండో తారీఖున ప్రధాని మోదీ గారు మనకు దాదాపు తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మంది రైతుల అకౌంట్లోకి ఇరవై వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే వేయడం జరిగింది. అయితే కొందరికి ఈ విడత డబ్బులు అయితే అందలేదు. ఇక్కడ ఎన్నో కారణాలు ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా కేవైసీ అనేది లేకపోవడంతో డబ్బులు పడలేదు. ఇక మనకు యొక్క పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కూడా డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. వచ్చే నెలలో మనకు ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ డబ్బులు రాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. మరి ఈకేవైసీతో పాటు ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్ వివరాలు కూడా సక్రమంగా ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈకేవైసీ అనేది అవుతుంది. దాంతోపాటు మీకు పైసలు కూడా రావడం జరుగుతుందన్నమాట. మరి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కోటి మందికి పైగా రైతులకు ఈ పీఎం కిసాన్ అందాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఇక ఈకేవైసీ చేయని రైతులకు డబ్బులు రావని చెప్పేసి కేంద్రం పలుమార్లు చెప్పింది. ఇందుకోసం చాలా ఆప్షన్లు ఉన్నాయి. మరి ముఖ్యంగా పీఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ చేసుకోవాలంటే మీరు సమీపంలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కు లేదా మీ సేవా సెంటర్కు వెళ్ళి అక్కడ బయోమెట్రిక్ వేసి ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. లేదనుకుంటే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు ఈ యొక్క ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు ఓటీపీ ద్వారా, మీ ఫోన్కి వచ్చేటువంటి ఓటీపీ ద్వారా. ఇక అది కూడా వీలు కాదంటే పీఎం కిసాన్ యాప్లో మీరు ఫేస్ అథెంటికేషన్ ద్వారా ఈకేవైసీ చేసుకోవచ్చు. ముఖ్యంగా వీటితో పాటు ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్ను ఆధార్తో లింక్ కూడా చేయాలి. ఇవి తప్పనిసరి అనమాట. మరి ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా చేస్తేనే మనకు ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా కొందరికి ఇతర కారణాలతో కూడా పీఎం కిసాన్ డబ్బులు రావని మీరు గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా అర్హతలన్నీ కూడా తెలుసుకోవాలి. అప్పుడే మీకు కుటుంబంలో ఎవరికో ఒకరికి బెనిఫిట్ అనేది అందుతుంది, లేకపోతే రాదనమాట. మరి సాగు చేసేందుకు సొంత భూమి లేనటువంటి వారికి కూడా ఇక్కడ రాదు ఈ డబ్బులు అనేది. ఇక రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఒకటి వరకు పద్దెనిమిది ఏళ్ళు నిండిన వారికి కూడా ప్రయోజనం అయితే అందదు. ఇంకా ఎన్ఆర్ఐలు కానీ, రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్న వారికి కానీ, జిల్లా పరిషత్ చైర్మన్లు కానీ, మున్సిపల్ కార్పొరేషన్ మేయర్లు కానీ, ఇలా ఎలాంటి పదవుల్లో ఉన్నా కూడా అనర్హులేనమాట. మరి పన్ను చెల్లింపుదారులు కూడా దీని పరిధిలోకి రారు. మరి రెండు వేల పంతొమ్మిది తర్వాత భూమి కొనుగోలు చేసిన వారికి కూడా ఇది వర్తించదనమాట. మరి ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ రైతులకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అనేది వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఈ విధంగా రైతులకు డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ముఖ్యంగా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. ముఖ్యంగా ఇవన్నీ కూడా చేసుకుంటేనే మనకు డబ్బులు అయితే వస్తాయి తప్ప లేకపోతే డబ్బులు అయితే రావు. ముఖ్యంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా ముందుగా కొత్త వాళ్ళైతే మనం చెప్పుకున్నట్లు ఈకేవైసీ అంటే ముందుగా అప్లై చేసుకోవాలి. పీఎం కిసాన్కి అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం తప్ప జరుగుతుంది తప్ప మరి వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. ముందుగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి. నేను ముందే చెప్పాను ఈకేవైసీ ఎలా చేసుకోవాలని. మరి ఎన్పిసిఐ లింక్ గురించి చూస్తే ముఖ్యంగా ఎన్పిసిఐ లింక్ అనేది మీరు ఖచ్చితంగా రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఎన్పిసిఐ కూడా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకోవచ్చు మీ యొక్క అకౌంట్కి. లేదంటే మీరే బ్యాంకుకి వెళ్ళి కూడా ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవచ్చు. ఇట్లా ఎప్పుడైతే మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. లేకపోతే మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అనేది రాదనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ డబ్బులు రావాలి అంటే ఇవి తప్పనిసరిగా చేసుకోండి. మరి ఇరవై విడతల డబ్బులు పూర్తయిపోయింది కాబట్టి ఇరవై ఒకటో విడత డబ్బులను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇరవై ఒకటో విడత కింద మీకు డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు అవసరం కాబట్టి ఇవన్నీ వీటన్నిటిని కూడా మీకు అంటే అవసరం, ఇవన్నీ కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీకు ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులను అయితే వేయబోతుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మీరు ఈ విధంగా చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. ఇరవై ఒకటో విడతకు డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. మరి ఇరవై ఒకటో విడత కింద రైతులందరికీ కూడా మనకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. రెడీగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. తప్పకుండా ఈ యొక్క డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయంటే మీరు ఆల్రెడీ లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఒకసారి చెక్ చేసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఎక్కువ శాతం అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు లబ్ధి అయితే పొందండి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం తరపున ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పైసలు అయితే జమ అయిపోతాయి. మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు ఖచ్చితంగా వంద శాతం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించడానికి పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసి దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులను అయితే వేసేందుకు రెడీ అయిపోయింది. మరి ఇప్పటికే మనకు ఎవరికైనా సరే ఇప్పటికే విడుదల చేసినటువంటి ఇరవై విడత డబ్బులు కనుక రాకుండా ఉంటే ఖచ్చితంగా మీకు ఇరవై విడత డబ్బులు వచ్చేటట్టు కూడా మీరు చేసుకోవచ్చు. మరి ఇరవై విడత కింద మీకు ఇంకా ఎందుకు డబ్బులు పడలేదో ఆ కారణాలన్నీ కూడా మీరు తెలుసుకుని ఏ కారణం చేత మీకు డబ్బులు ఆగింది అంటే పీఎం కిసాన్ ఇరవై విడత ఏ కారణం చేత ఆగింది అనేది మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు మళ్ళీ కూడా ఈ క్లియర్ చేసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా మళ్ళీ కూడా ఇరవై విడత కింద ఈ డబ్బులు అయితే వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోండి. చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అనేది జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. తొలి విడత లేటుగా అయింది. ఈ సంవత్సరంలోకి సంబంధించి ఇరవై విడత తొలి విడత అనమాట. మరి ఇరవై ఒకటో విడత రెండో విడత, ఇరవై రెండో విడత మూడో విడత అనమాట. మరి తొలి విడత ఇరవై విడత డబ్బులే చాలా లేట్ అయింది ఈసారి. మరి ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవుతాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున మీకు ఎప్పటికప్పుడు వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా నేను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా మీకు చాలా ఉపయోగపడేటువంటి అప్డేటు. ఈ నేపథ్యంలో రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ మీకు మరింత మేలైతే చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందితే ఖచ్చితంగా మీకు ఈ సాయాన్ని ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉంటాను. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడతకు సంబంధించి తాజా సమాచారం రైతులకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.